కీచక టీచర్ను అరెస్టు చేసిన పోలీసులు. చిన్నారి బాలికలపై లైంగిక వేధింపుల నేరాన్ని అంగీకరించిన ఏకోపాధ్యాయుడు సొంటి లక్ష్మన్న. భూలోకంలో గురువును దైవంగా ప్రేమిస్తారు. ఏ వృత్తికి లేనంత గౌరవం ఉపాధ్యాయ వృత్తికి ఉంది. అలాంటి వృత్తికి కలంకం తీసుకొచ్చిన వ్యక్తి సొంటి లక్ష్మన్న. పూర్తి వివరాల్లోనికి వెళ్తే కోడుమూరు మండలం వెంకటాపురం గ్రామంలో పనిచేస్తున్న సొంటి లక్ష్మన్న చిన్నారులపై లైంగిక వేధింపులకు గురి చేసేవాడు. తల్లిదండ్రులు ఈ విషయాన్ని పసిగట్టారు. చిన్నారుల తల్లిదండ్రులు ఫిర్యాదు చేయడంతో కోడుమూరు పోలీసులు రంగప్రవేశం చేశారు. విద్యార్థినులను విచారించిన పోలీసులు కామాంధుడైన ఉపాధ్యాయుడిపై కేసు నమోదు చేశారు. అతనిని అరెస్టు చేసేందుకు పోలీసులు రంగం సిద్ధం చేశారు. ఆయనపై గతంలో అనేక ఆరోపణలు ఉన్నాయని, ఆధారాలు లేకపోవడంతో అరెస్టు చేయలేదని వారు పేర్కొన్నారు. ఇలాంటి ఉపాధ్యాయుల వల్ల ఉపాధ్యాయ వృత్తికే కలంకమని మేధావులు అభిప్రాయపడుతున్నారు. ఈ విషయమై డీఈఓ శామ్యూల్ పాల్ ఈ విధంగా వివరణ ఇచ్చారు. నేరం చేసిన వారిని ఎవరిని వదిలిపెట్టేది లేదని ఆయన అన్నారు. ఇప్పటికే కామాంధ ఉపాధ్యాయుడిని సస్పెండ్ చేశామని ఆయన తెలిపారు. ఆయనపై ఎలాంటి సెక్షన్ కింద కేసు పెట్టారన్నది పోలీసుల ద్వారా ఎఫ్ఐఆర్ తీసుకుంటామని ఆయన వివరించారు. పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసినట్లుగా సమాచారం ఉందన్నారు. పూర్తి వివరాలు తన దగ్గరకు రాలేదని DEO Samuel Paul వివరించారు.
ఇట్లా అనడము, ఇట్లా అనడము, పాయింట్ గుంజడము, ఇట్లా పాయింట్ తీసి ఈడ మీద కూర్చోబెట్టుకోవడము, ఇట్లా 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 అనడము, ఆ పిల్లలు ఇట్లా ముద్దులు తీసేది అట్లా చేసినాడట. అందుకోసము మా పిల్లలు ఎదగని తల్లిదండ్రులకు చెప్పినారు. చెప్పినందుకు ఇంకా మేము ఫోన్ చేసుకుంటామని మొత్తం ప్లాన్ మొత్తం పిలిపించుకోరు. టీచర్ వద్దు అని, ఇంకా టీచర్ వద్దు, సార్ వద్దు అని ఇప్పుడు అంతే.